ప్రజా సంకల్పం ప్రస్తుతం godavari నది అంటే నిర్మల్ జిల్లా khanapur అసెంబ్లీ నియోజకవర్గం దస్తురాబాద్ మండలం కడెం వద్ద ఉన్న ఇది కడెం ప్రాజెక్టు. ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులు
godavari godavari
రమేష్ రావు ఉన్నారు. రమేష్ రావు చెప్పండి, ఇప్పుడు మహిళలు ఇట్లా వస్తున్నారు, ఈ రోడ్డు ఇబ్బంది అవుతుంది కదా, దీని గురించి మరి మీరు ఏం చేస్తున్నారు?
గత నలభై సంవత్సరాలకెళ్ళి కొట్టిన వర్షాలు ఈ సంవత్సరం కురుసు కురుసుడు వర్షాలు ఎక్కువ ఉండడం వలన రోడ్డు చాలా దెబ్బ దెబ్బతిన్నది.
దెబ్బతిన్నది. ఓకే
కావున ఇప్పుడు ఎమ్మెల్యే గారితో చెప్పి మేము ఇమ్మీడియట్గా దీనికి గ్రావెల్ చేసేసి ఇప్పుడు నాగమ్మ జాతర ఉన్నది.
ఓకే
నా ఎమ్మెల్యే గారు ప్రత్యేక ఫండ్స్కి వెళ్ళి కంపల్సరీ ఒక ఐదు నుంచి పది లక్షలు పెట్టి గ్రావెల్ పెట్టి రైతు భక్తులందరికీ సౌకర్యం కల్పించాలని ఎమ్మెల్యే గారు విన్నపం చేసినాం.
ఓకే ఆల్రెడీ ఎమ్మెల్యే చెప్పా, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు అయితే. ఓకే ఓకే అంటే ఇది మూడు గ్రా మూడు గ్రామాలు వస్తున్నాయి ఇక్కడ, కలమడుగు, బుట్టాపూర్, బుట్టాపూర్ రెండు గ్రామాలు.
ఎమ్మెల్యే విన్నపం చేసినాం. ఎమ్మెల్యే గారు కల్మడుగు బుట్టాపూర్
ఓకే, అంటే ఎప్పట్లో ఎప్పట్లో పని స్టార్ట్ అవుతుంది ఇక్కడ?
ఈ వారంలో స్టార్ట్ చేస్తారు ఎమ్మెల్యే గారు.
ఈ వారంలో.
ఎమ్మెల్యే గారు ఈ వారంలో స్టార్ట్ చేస్తారు.
khanapur నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీరు కూడా ప్రజల ప్రజా ప్రయోజనాల ప్రయోజనాల కోసం త్వరలో, అంటే ఇప్పుడు రమేష్ రావు గారు చెప్పారు మీ దృష్టికి తీసుకెళ్లారని, కాబట్టి త్వరలో ఆ ఫండ్ రిలీజ్ చేసి, ఎందుకంటే ఇక్కడ చాలామంది మహిళలు చూడండి, మహిళలు వస్తూ ఉన్నారు. ఈ రోడ్డు అంటే godavari వరదల్లో కొట్టుకుపోయింది, కానీ తక్షణమే మీరు ఆ ఫండ్ రిలీజ్ చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని ప్రజా సంకల్పం విజ్ఞప్తి చేస్తుంది. ఇంకా రమేష్ గారు చెప్పండి, ఇంకా మీరు అంటే
ఎన్నడూ లేని విధంగా నలభై సంవత్సరాలకి వెళ్ళి కొట్టిన వర్షం ఈసారి వర్షాలు భా భారీ వర్షాలు కాబట్టి భారీ వర్షంలో ఈ రోడ్డు ఈ రకంగా దెబ్బతిన్నది. దెబ్బతిన్న తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారు వన్ వీక్లో ఇప్పుడు నాగమ్మ జాతర జాతర కోసం నడుచుకుంటూ వస్తారు భక్తులు.
అచ్చా ఎప్పుడు ఆ జాతర ఎప్పుడు ఉంది అది?
ఇప్పుడు ఈ జనవరిలో ఉన్నదండి, జనవరి జనవరిలో ఉన్నది.
జనవరిలోనే. ఓకే,
ఈ లోపే గ్రామాలు వస్తారు, వాళ్ళకు చెప్పులు లేకుండా నడుచుకుంటూ వస్తారు, వాళ్ళ ఇబ్బంది కాకుండా ఇబ్బంది కాకుండా చూస్తా అని చెప్పారు ఎమ్మెల్యే గారు.
ఇబ్బంది ఇబ్బంది అవుతుంది చూడండి చూడండి. Okay okay okay
special ఫండ్కి వెళ్ళి దీనికి గ్రామాలు వస్తారు ఎమ్మెల్యే గారు చెప్పేసారు.
okay okay okay
ఎమ్మెల్యే దృష్టికి వెళ్ళింది. two డేస్లో వర్క్ స్టార్ట్ చేస్తారు.
two డేస్లో
ఫోర్ అదే work start చేస్తారు ఎమ్మెల్యే గారు.
అదే అదే ఒక రెండు మూడు రోజుల్లో స్టార్ట్ అవుతుంది. Okay okay
ఎమ్మెల్యే గారు చెప్పారు, khanapur శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్ స్టార్ట్ చేయమని బుట్టాపూర్ సర్పంచ్ గారికి మళ్ళీ కల్మడ సర్పంచ్ గారికి చెప్పారు.
ఓకే
ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు
ఓకే చూడండి, ఇది కలమడుగు బ్రిడ్జి. ఇక్కడ స్థానిక దస్తురాబాద్ మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు రమేశ్వరరావు గారు చెప్పడం, ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్లారట. ఎమ్మెల్యే గారు కూడా స్పందించారు. ఇక్కడ కలమడుగు సర్పంచ్ అండ్ బుట్టాపూర్ సర్పంచ్ గారు కూడా అందరూ సహకారంతో ఈ యొక్క రోడ్డు పనులు ఎమ్మెల్యే, ముఖ్యంగా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ప్రజల కోసం బాగానే పనిచేస్తున్నాడని తెలుస్తుంది.
ఎమ్మెల్యే సహకారంతో. ఎమ్మెల్యే.
ప్రజా ప్రయోజనాల కోసం ఇలాంటి పనులు త్వరగా చేయాలని, కానీ మళ్ళీ జాతర కూడా మొదలవుతుందంట. bapatlakrishnamohan, కడెం ప్రాజెక్ట్ ఇది కలమడుగు బ్రిడ్జి నుంచి godavari, దస్తురాబాద్ మండలం, khanapur అసెంబ్లీ నియోజకవర్గం, నిర్మల్ జిల్లా.